మూడు రాజధానులపై కీలక వ్యాఖ్యలు చేశారు ycp నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. ప్రస్తుతం ycp విధానం మూడు రాజధానులే అని చెప్పారు ఆయన. ఒకవేళ మారితే వెల్లడిస్తామన్నారు. రాబోయే కాలంలో ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖ ఒకేలా అభివృద్ధి చెందాలని అభిప్రాయపడ్డారు బొత్స. ఎన్నికల్లో కూటమి ఎన్నో హామీలు ఇచ్చిందని, ప్రస్తుతం అధికారంలోకి వచ్చి 75 రోజులయ్యిందని, ఇంకా టైం ఉందని తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్సీగా మాజీ మంత్రి botsa satyanarayana ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రావు ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్ ఛాంబర్లో జరిగిన ఈ కార్యక్రమానికి ycp నేతలు, మాజీ మంత్రులు హాజరయ్యారు. ఇటీవల జరిగిన విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బొత్స ఏకగ్రీవంగా గెలిచారు.
ఏదైతే ప్రజల తరపున మా పార్టీ బాధ్యతాయుతంగా ఈ అంశాలు అయితే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో, ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం. ఎవరి మీద బురద జల్లాలని, ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అభిమతం కాదు. బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరపున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. విశాఖపట్నం జిల్లా పూర్తిగా, అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే మాట మీద మరి అభివృద్ధి చెందాలి, రాజకీయాలకు అతీతంగా అనేది ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను.